ఫలాన్ని మనందరికీ ఇవ్వాలి, మన పిల్లలకు అందించాలి. ప్రతి ఇల్లు కూడా కూడా ఫలాలతో సంతోషంగా శుభ్రంగా ఉండాలి అనే సంకల్పంతో పాదయాత్రలో మన పుర వీధులలో పూజ్య శ్రీ స్వామీజీ వారు నడుస్తూ వెళ్తూ ఉన్నారు. అందరం కూడా పూజ్య శ్రీ స్వామీజీ వారి అడుగులలో అడుగులు కలుపుతూ తారక మంత్ర జపం చేసుకుంటూ స్వామీజీ వారి దర్శనం చేసుకుంటూ ముందుకు నడుద్దాము, జీవితంలో ముందుకు నడుద్దాము. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
మిమ్మల్ని కేకేస్తున్నారు, మిమ్మల్ని కేకేస్తున్నారు, పిలుస్తున్నారు.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ Hare Krishna Hare Krishna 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 Hare Hare.
వివేశ్వరరావు వివేశ్వరాగా హరే రామ హరే కృష్ణ. పిఠాపురం కోటగుమ్మంలో ఉన్నామండి. ఇప్పుడు ఇదంతా కూడా దత్తాత్రేయ శ్రీపాదవల్లభ సంస్థానం నుంచి ఊరేగింపుగా వెళ్తున్నారండి వాళ్ళంతా కూడానే. ఇప్పుడు కూడా మనం ఊరేగింపులోనే భాగంగా మనం వెళ్తున్నాం. ఇదంతా కూడా మీకు చూపిస్తాను. స్వామీజీ గారు ఎదర శ్రీపాద వల్లభ సంస్థానం కాడికి నడిచి వెళ్తున్నారు. మనం కూడా కూడానే ఉన్నాం. ఇదంతా కూడా మీకు చూపిస్తాను, చూడండి. ఇదంతా కూడా ఊరేగింపుకి వెళ్తున్నారండి శ్రీపాద వల్లభ సంస్థానం కాడికి. మనం కూడా ఇప్పుడు అక్కడికి వెళ్తాం. ఇదంతా కూడా పద.